హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది. మా ఇంట్లో గార్డెన్ ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఈ వర్షాకాలంలో మా ఇంట్లో చాలా మొక్కలు పెరుగుతాయండి. అవి ఏమేంటో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ పొనగంటి ఆకు చూడండి, ఇలా ఉంటుంది. ఇది చాలా మంచిది. ఇది పప్పు వేసుకుంటే చాలా మంచిది. ఇది పొనగంటి ఆకు ఆరోగ్యానికి. చాలామంది అడుగుతారు ఇది పొనగంటాకు. ఇప్పుడైతే ఇలా అయింది కొంచెం, తర్వాత చూద్దాం ఎలా అవుతుందో. నెక్స్ట్ ఇంకా ఏం చెట్లు ఉన్నాయంటే తెల్లగర్జలాకు తెలిసేనా? ఇదంతా తెల్లగర్జలాకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో. వర్షాకాలం వచ్చిందంటే గార్డెన్ మొత్తం నిండిపోతుంది మాకు తెల్లగర్జలాకుతో. ఇలా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ తెల్లగర్జలాకు పెరుగుతుంది. అలాగే పూల చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, శంకు చెట్టు అంటారు. శంకు పూలు అంటే తెలిసే కదా, శివునికి చాలా ఇష్టం. ఈ చెట్టు కూడా అయింది చూడండి. నెక్స్ట్ చూడండి బెండ చెట్టు, దొండకాయలు, సారీ దొండకాయలు చెట్టు చూడండి తీగ ఎలా అయిందో. దొండకాయ చెట్టు దీని మీద మొత్తం పత్రి చెట్టు మీద మొత్తం అయిపోయిందండి. పత్రి చెట్టు చూడండి, ఇది కూడా దేవునికి పెడతాము. వర్షాకాలంలో ఇలా అయిపోయింది. దొండ చెట్టు కూడా దీని మీదనే పారింది చూడండి, తీగ అంతా పారింది. నెక్స్ట్ ఈ చెట్టు చూడండి, పిండి కూర చెట్టు అంటారు. ఇది కూడా చాలా మంచిది. చాలామంది ఇది పప్పు చేసుకుంటారు పిండి కూరాకు. నెక్స్ట్ చూడండి కరివేపాకు. ఇది కూడా మనకు హెల్త్కి చాలా మంచిదండి, కళ్ళకు చాలా మంచిది. ప్రతి కూరలో ఇది వేస్తుంటారు కరివేపాకు. ఇది కూడా చాలా అయింది చూడండి.
నెక్స్ట్ చూడండి నిమ్మ చెట్టు. ఇప్పుడైతే కాయలు చాలా ఉన్నాయి చూడండి. మనకు సమ్మర్లో కావాలంటే అప్పుడు కాయాయి, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఉంటాయండి కాయలు. చూడండి ఎలా ఉన్నాయో. నిమ్మరసం కూడా హెల్త్కి చాలా మంచిది, ప్రతిరోజు తాగాలి నిమ్మరసం. నెక్స్ట్ ఇది వచ్చి పుల్లగంద చెట్టు అండి. చూస్తున్నారా, ఇప్పుడిప్పుడే అవుతుంది చెట్టు. ఒక్కటి కాదు, అన్ని రకాల పూలు, పూల చెట్లు, మొక్కల చెట్లు, కూరగాయల చెట్లు అన్నీ ఉన్నాయి. తెల్లగర్జలాకు చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరైనా కావాలన్నా మీకు చూడండి, చాలా ఉంది మా ఇంట్లో. ఇప్పుడైతే చాలా అవుతుంది వర్షాకాలంలో. నెక్స్ట్ వచ్చేసి ముద్ద మందారం చెట్టు చూడండి. పూలు అయితే దేవుడికి పెట్టేసాము ఈరోజు, పూలు అయితే లేవు. చూడండి మందారం చెట్టు, షోకేస్ చెట్టు, అక్కడికి వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్, మల్లె చెట్టు, మల్లె మొగ్గలు అయితే ఉన్నాయి, ఇంకా పూయలేవు. చూడండి ఎలా ఉన్నాయో మల్లె మొగ్గలు చాలా పూసాయి. చూస్తున్నారా, ఇది సీతమల్క చెట్టు. దీనికి కూడా కాయలు కాస్తాయి కొన్ని రోజుల తర్వాత. ఇప్పుడైతే చెట్టు ఇలా అయింది. ఇలా ఎన్నో రకాల చెట్లు ఉన్నాయి మా ఇంట్లో. నెక్స్ట్ వచ్చేసి గోంగూర చెట్టు అండి. అందరికి చాలా ఇష్టం. పప్పులో మాత్రం చాలా పుల్లగా ఉంటుంది. చూడండి ఇప్పుడే అవుతుంది. ఇదైతే మొత్తం ఆవరిస్తుంది ఈ చెట్టు అయితే మాత్రం చాలా అవుతుంది. ఇవి ఇప్పుడే పెట్టాము, ఇవి వర్షాకాలంలో పెరుగుతాయి చూడండి. తమలపాకు చెట్టు, మనీ ప్లాంట్, త్రికాల మల్లె, ఈ చెట్ల పేర్లన్నీ చాలా వింతగా ఉన్నాయి కదా. తులసి చెట్టు చూడండి, ఇది మనీ ప్లాంట్. ఇది రణఫల ఆకు అంటారు, ఇది కూడా చాలా మంచిది ఆరోగ్యానికి.
ఇవి కూడా ఏమంటారంటే ఈ చెట్లను అందతుకుల తీగ అంటారు ఫ్రెండ్స్. బొక్కలు విరిగినప్పుడు అవి అతకడానికి ఈ చెట్లను వాడతారు. మేకపాలల్లో వీటిని కలిపి, దీన్ని కలిపి తాగుతారు. బొక్కలు విరిగిన కాడ అతుకుతాయని ఇవి తీసుకొచ్చాము మేము మొన్న. ఇంకా పెట్టలేం, పెడతాము చెట్లు. ఓకే ఫ్రెండ్స్, మా గార్డెన్ ఎలా ఉందో చూసి చెప్పండి. Okay, bye friends.